పది ఎకరాలు ఒకటే బిట్టు మూడు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్మ్ ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లో రెండించులు వాటర్ వస్తాయి పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ లోన్ వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కండి ఆల్ అన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క ఇంకో వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ ఇది ల్యాండ్ వీడియో పంపించారు నాకు ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది పది ఎకరాలు సార్ పది ఎకరాలు ఒకటే బిట్ట ఇట్లా ఒకటే బిట్ సార్ పది ఎకరాలు ఒకటే బిట్ నేల రెడ్ సాయల బ్లాక్ సాయల సార్ ఫుల్ రెడ్ సాయల్ సార్ ఫుల్ రెడ్ బ్లాక్ అయితే కాదు అసలు ఫుల్ రెడ్ సార్ ఫుల్ రెడ్ సాయలు రిజిస్ట్రేషన్ అసైన్మెంటా రిజిస్టర్ సార్ పక్కా రిజిస్ట్రేషన్ పక్కా రిజిస్టర్ డాక్యుమెంట్ సార్ డాక్యుమెంట్ క్లియరా డాక్యుమెంట్ అంతా క్లియర్ సార్ మొత్తం ఆన్లైన్ లో ఉంది ఆన్లైన్ లో ఉంది డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏమీ లేదా ఇబ్బంది ఏమీ లేదు సార్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఈ ఈ ల్యాండ్ లో బోర్లు ఏమన్నాయా సార్ మూడు బోర్లు ఉన్నాయి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్ ఆహా మూడు బోర్లు ఉన్నాయి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది అవును కరెంట్ ఉందా సార్ ఆ ల్యాండ్ లో కరెంట్ ఉంది సార్ పది ఎకరాలు ల్యాండ్ లో మూడు బోర్లు ఉన్నవి కరెంట్ ఉంది ఉంది ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ఈ బోర్లు ఎన్ని వాటర్ వస్తాయి సార్ బోర్ కి రెండు రెండు నించులు పక్కా వస్తాయి సార్ కరెంట్ ఉంది ట్రాన్స్ఫర్ ఉంది మూడు బోర్లు ఒక్కొక్క బోర్ రెండు వస్తాయి పక్కా డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తాయి అవును డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఇబ్బంది ఏం లేదు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ నేల ఫుల్ రెడీ సార్లు కదా సార్ అవునవును ఈ ల్యాండ్ పక్కన పంటలు ఏమేమి ఉన్నాయి సార్ పక్కన వరి నాటేంద్రు బత్తాయి చెట్లు ఉన్నాయి ఆ వరి నాటు ఉన్నారు బత్తాయి చెట్లు కూడా ఉన్నాయి ఆ అవును సార్ బత్తాయికాయ కూడా ఓకే నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి సార్ ఒక పక్క నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి ఓ పక్కన ఓకే సార్ ఈ ల్యాండ్ నుండి సారీ అదే ఈ ల్యాండ్ కి తార్ రోడ్డు ఎంత దూరం ఉండదు సార్

రోడ్ రోడ్ సో డైరెక్ట్ గా లారీ టాటో అన్ని వెళ్తాయి ఇబ్బంది లేదు సో విలేజ్ నుండి కిలోమీటర్ ఓకే సార్ ఈ ల్యాండ్ లో కూర్చో ఏ పంటలు వేస్తున్నారు సార్ ప్రెజెంట్ అయితే ప్రెజెంట్ ప్రెసెంట్ వచ్చేసి బర్రెకి మేతకి సొప్ప వేసిన సార్ ఓకే ప్రెజెంట్ అయితే బర్రెకి మేత సొప్ప వేసుకున్నారు సొప్ప వేసుకున్నారు అంత గడ్డి ఆ గడ్డి మలుచి అంటే వాళ్ళు ఏ పంటలు వేసుకోవాలా నాకు అడుగుతా సార్ ఇప్పుడు దాంట్లో మూడు బోర్లు ఉన్నాయి కదా సార్ మూడు బోర్లు ఉన్నప్పుడు దానికి రెండు ఇంచులు వాటర్ వస్తాయి అంటే మాములు క్యాజలు అడుగుతున్నా వేరేది అనుకోవద్దు ఏదైనా పంట వేసుకోవచ్చు శుభ్రంగా సార్ పంట వేసుకోవచ్చు దాంట్లో బత్తా చెట్లు సార్ ఓకే పెట్టారు చెట్లు ఎందుకు ఓహో ఓకే అదేలే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పీరియడ్ ఉంటది ఆ ఆ ఆ అది టైం అయిపోయింది అంటే ఆ చుట్టూ ముసలి అయిపోయింది వయసు అయిపోయింది వయసు అయిపోయింది తీసేసి సవరణ చేసేవాడు సరి లేకపోయాక అందుబాటులో లేరు ఓకే అంటే ఆ ల్యాండ్ కు సంబంధించిన వ్యక్తి ఆ ఏరియాలో లేడు లేడు అతను అందుకే ఇంకా వేరే వాళ్ళకి కౌలికి ఓకే కౌలికి ఇచ్చింది ఇప్పుడు అమ్మాలంటుండు అతనికి ఆరోగ్యం బాగాలేదు అమ్మాలంటు ఓకే ఓకే ఆ ల్యాండ్ వ్యక్తికి ఆమె అసలు ఎంత తలనొప్పి ఇచ్చేట్లు గిట్లా నడడం ఎందుకు అమ్మే ఆలోచన ఉంది కాబట్టి అమ్మే అసలు అర్థమే సార్ అంటే టోటల్ గా అయితే ప్రెజెంట్ ఇప్పుడు యాక్చువల్ గా ఏంటంటే ఏ పంట వేసినా పండుద్ది కదా సార్ దాంట్లో అందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి ఏ పంట వేసినా పండుద్ది మనం చేసుకోవాలని కానీ అదే సార్ మనం మనం చేసుకోవాలి కానీ ఏ పంట వేసినా ఎందుకంటే మెయిన్ వాటర్ ఉన్నాయి ఆ వాటర్ ఉంది వాటర్ ఉన్నాయి ప్లస్ ఒక్కొక్క మూడు బోర్లు ఉన్నాయి ఒక్కొక్క బోర్లు రెండు ఇంచులు వాటర్ వస్తాయి అవును కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది నేల ఫుల్ రెడ్ సాయిల్ ఊరు నుంచి ఒకటి కిలోమీటర్ ఉంది అవును సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా వస్తుంది ఓకే మండలం సార్ మండలం విలేజీ సార్ చింతకంపల్లి సార్ చింతకం చింతకం గుంపాలెమ్మా చింతకంపల్లి పంచాయతీ రెవెన్యూ మొత్తం అదే ఓకే సార్